హలో ఎవ్రీవన్, నేను మీ venky local ammayi. కూరగాయల కథ. ఒక చిన్న ఊరిలో ఒక రైతు తన కాయగూరల తోటను ప్రేమగా చూసుకుంటూ ఉండేవాడు. ప్రతిరోజు కాయగూరలకు ప్రేమగా నాటుతూ, వాటిని నీళ్లు పోస్తూ, పెరుగుదల చూసుకుంటూ ఆనందపడేవాడు. ఆ తోటలో టమోటా, వెంగాయలు, ములంగాయ, క్యారెట్ వంటి అనేక రకాల కాయగూరలు ఉండేవి. ఒకరోజు తోటలోని కాయగూరలు మైత్రిగా మాట్లాడుకోవడం ప్రారంభించాయి. టమోటా చెప్పింది, నేను తీపిగా రుచిగా ఉంటాను, అందరూ నా కోసం ఆరాటపడుతుంటారు. వెంటనే క్యారెట్ చెప్పింది, నాకు మంచి ఆరోగ్య లక్షణాలు ఉన్నాయి, నేను కన్నులకు మంచిది. అప్పుడు ముల్లంగి అన్నది, నేను సహజమైన ఔషధం, నా వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది. చివరికి వెంగాయలు చెప్పాయి, నా వల్ల ప్రతి వంటకానికి రుచి, వాసన వస్తుంది, నాకంటూ ప్రత్యేకత ఉంది. అవి ఇలా పరస్పరం మాట్లాడుకుంటూ తమకు ఉన్న ప్రత్యేకతలను పంచుకుంటూ ఉండగా రైతు వాళ్ళ మాటలు విని నవ్వు నవ్వుతాడు. మీ అందరికీ ప్రత్యేకతలు ఉన్నాయి, కానీ మీరు అన్నీ కలిసి ఉంటేనే మన వంటకాలు రుచిగా ఉంటాయి. ప్రతి కాయగూరలకు తనదైన విలువ ఉంది. రైతు మాటలు విని కాయగూరలు అర్థం చేసుకున్నాయి, మన అన్నీ కలిసే ఉండాలి, ప్రతి ఒక్కరి పాత్ర కూడా ముఖ్యమే అని అవి అనుకున్నాయి. అప్పటి నుండి కాయగూరలు అందరూ కలిసి పెరిగి రైతు తోటను సంతోషంగా, ఆరోగ్యంగా ఉంచాయి. ప్రతి వంటకానికి రుచి, ఆరోగ్యాన్ని తెచ్చాయి. నీతి: ప్రతి ఒక్కరికి తమ తమ ప్రత్యేకతలతో ప్రత్యేక పాత్రలో విలువ ఉంది. కలిసి పనిచేస్తేనే మన గొప్ప ఫలితాలు సాధించగలం. మరి మీకెలా ఈ కథ ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you for watching video.